హాయ్ అండి అందరికీ, నేను మీ Sushma. Welcome to my channel Sushma ved vlogs. ఈరోజు మనం తోటకూరతో ఇంకో వెరైటీ చేసుకుందాం. ఏం చేస్తున్నా అనుకుంటురా అండి? నేను తోటకూర లివర్ ఫ్రై చేయాలనుకుంటున్నా. నేను ఒక రెండు కట్టల తోటకూర తీసుకున్నా అండి. దాని కాడలన్నీ శుభ్రంగా తీసేసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకొని నీట్గా కడిగి పెట్టుకున్నా అండి శుభ్రంగా. ఇప్పుడు దీన్ని మనం ఉడికించుకుందాం. ఇప్పుడు నేను ఒక గిన్నె తీసుకున్నా అండి, అందులోకి తోటకూర వేసుకుందాం. కొన్ని వాటర్ పోసుకుంటున్నా అండి. దీన్ని బాగా ఒక రెండు పొంగులు రానివ్వాలి. ఒక రెండు పొంగులు వచ్చాక చూపిస్తా అండి. మూత పెట్టుకొని ఉడకబెట్టుకుందాం. ఎప్పుడైనా మనం ఇలా ఉడకబెట్టుకుంటే మనం మిక్సీ పట్టుకున్నప్పుడు చాలా మెత్తగా గ్రైండ్ అవుతుందండి. ఇంకో పొంగు రానిద్దాం. ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం. చూడండి ఎలా ఉడికిపోయిందో. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని వాటర్ లేకుండా ఇలా ఒక ఇలా జల్లి గిన్నెలోకి వేసుకోవాలండి. దీన్ని ఇప్పుడు ఇలా వాటర్ లేకుండా మనం ఇలా స్ట్రైన్ చేసుకుందాం. తోటకూర వాటర్లో నుంచి మనం ఇలా స్ట్రైన్ చేసుకున్నాం కదా అండి. ఇప్పుడు ఇది మొత్తం బాగా చల్లారిపోయిందండి. చూడండి ఎలాంటి వాటర్ కూడా లేవు. ఇలా ఉంటే సరిపోతుంది. మనం మిక్సీ చేసుకునేటప్పుడు మనం ఎలా కొన్ని వాటర్ చల్లుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందామండి. అలానే నేను త్రీ మీడియం సైజ్ ఆనియన్ ఇలా కట్ చేసుకున్నాండి. దీన్ని కూడా మిక్సీ పట్టుకోవాలి. ఎప్పుడైనా కానీ ఈ తోటకూర పేస్ట్ అనేది బాగా మెత్తగా గోరంటాకు లెక్క పట్టుకోవాలండి. ఆనియన్ పేస్ట్ మాత్రం కొంచెం బరకగా పట్టుకుందాం. ఇలా పేస్ట్ పట్టుకున్నా అండి. ఇది ఆనియన్ పేస్టు, ఇది తోటకూర పేస్ట్ అండి. ఇలా ఈ రెండింటిని మిక్సీ పట్టుకున్నా. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూసేద్దాం. ఈ తోటకూర పేస్ట్ ఒక స్పూన్ అంత తీసుకుంటున్నా అండి ఒక గిన్నెలోకి. ఇది మనం తర్వాత ఆనియన్ పేస్ట్ మనం ఫ్రై చేస్తాం కదా, అందులో వేసుకుందాం. అప్పుడు చూపిస్తా. ఇప్పుడు నేను ఒక ప్లేట్ తీసుకున్నా అండి. ఇప్పుడు మనం దీన్ని మిశ్రమాన్ని కలుపుకుందాం. తోటకూర పేస్ట్ అండి ఇది. మనకు ఒక బౌల్ అయింది. అదే బౌల్తోని నేను శనగపిండి వేస్తున్నా. ఇప్పుడు దీన్ని ఇలా కలుపుకోవాలి.
ఎలాంటి ఉండలు లేకుండా ఇలా కలుపుకోవాలండి. నేను మీకు ఒక స్టోరీ చెప్దాం అనుకున్నా, మర్చిపోయినా అండి. ఒక ఫైవ్ మంత్స్ బ్యాకు, అదే అండి, ఒక ఐదు నెలల కింద మా సిస్టర్స్ పెళ్ళికి వెళ్ళిరండి ఆంధ్రాకి. అయితే ఆ రోజు తను నాన్ వెజ్ తినదు. అక్కడికి వెళ్ళి లివర్ ఫ్రై లివర్ ఫ్రై అని అంటారంట అండి భోజనాలకు వెళ్ళిన దగ్గర. అప్పుడు మా సిస్టర్ వెళ్ళి నేను తినను అని చెప్పిందంట. చెప్తే అక్కడికి వెళ్ళి చూస్తే అది సేమ్ చూడ్డానికి మటన్ లివర్ ఫ్రై ఉన్నట్టు ఉందంట అండి అది. అక్కడ వాళ్ళు ఉండేసి ఇది తోటకూర లివర్ ఫ్రై అమ్మ అని చెప్పిర్రంట. అప్పుడు తను నమ్మలేదంట అండి. సేమ్ అదే ప్రాసెస్లో నేను కూడా చేస్తున్నా అండి. నేను ఇంతకుముందు చాలాసార్లు చేశానండి, కానీ తనకు తెలీదు. ఇది మాత్రం నేను స్పెషల్గా మా సిస్టర్ కోసమే చేస్తున్నా. తన ఈ వీడియో చూస్తుంది. ఇంకొంచెం పడుతుందండి శనగపిండి. ఎప్పుడైనా ఒక కప్పుకి ఒక కప్పు వేసుకోవాలి శనగపిండి. శనగపిండి మనం ఎక్కువ వేసుకోవద్దండి, ఎందుకంటే ఎక్కువ వేసుకుంటే ఇది అనేది గట్టిగా వస్తుంది, మంచిగా ఫ్లఫీగా రాదండి. మనకి సేమ్ ఈ ఆకుకూర ఎంత క్వాంటిటీ ఉందో అది కూడా అంతే క్వాంటిటీ వేసుకోవాలి. శనగపిండి కూడా హెల్త్కు చాలా మంచిదండి. ఇప్పుడు మసాలాలు కలుపుకుందామండి. దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, టేస్ట్కి సరిపోయేంత సాల్టు, కొంచెం పసుపు, కొంచెం కారపొడి, ఒక టీ స్పూన్ అంత ధనియాల పొడి. ఇందులోకి మర్చిపోకుండా వేసుకోవాల్సింది సోడా అండి. ఈ వంట సోడా వేసుకోవాలి. ఇది వేసుకుంటేనే మనకి ఇది అనేది మంచిగా వస్తుందండి, లేకపోతే రాదు. ఎప్పుడైనా సరే వంట సోడా వేసుకొని చేసుకోండి, ఫ్లఫీగా వస్తుంది లివర్ ఫ్రై. ఇప్పుడు ఈ మసాలాలన్నీ బాగా కలిసేటట్టు కలుపుకుందామండి. ఈ విధంగా మొత్తం కలవాలి. ఇలాంటి ఒక ప్లేట్ తీసుకున్నా అండి నేను. దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అడుగు మాడకుండా ఇలా ఆయిల్ రాసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని ఇందులో వేసుకుందాం. పలసగా కాకుండా ఇలా మందంగానే వేసుకోండి. మరి పలసగా అయితే మనకు పీసెస్ అనేవి సరిగా రావు కట్ చేసుకోవడానికి. ఇలా తీసుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం వాటర్ పెట్టుకున్నామండి. నా దగ్గర స్టీమర్ ఉందండి. మీ దగ్గర స్టీమర్ లేకపోతే ఇడ్లీ పాత్రలనైనా చేసుకోవచ్చు. ఇలా పెట్టుకొని నేను ఇందులో పెట్టేసుకుంటున్నా అండి. ఇది ఇప్పుడు లిడ్ ఓపెన్ ఉంది కదండి, దీంట్లో కూడా మనం ఇట్లా చిన్న టిష్యూ పేపర్ పెట్టుకొని కవర్ చేసుకోవచ్చు. ఒక పది నిమిషాలు అయినాక చూసుకుందామండి. మినిట్స్ అయిందండి, ఒకసారి చూసుకుందాం. ఇలాంటి ఒక షాక్ తీసుకొని ఇలా గుచ్చినప్పుడు షాక్ అంటకుండా ఉండాలండి. చూడండి ఎంత మంచిగా అయిపోయిందో. ఇప్పుడు దీన్ని స్టవ్ బంద్ చేసుకుందాం. స్టవ్ బంద్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలానే వదిలేద్దామండి. ఆ ఆవిరికి అనేదంతా మంచిగా ఉంటుంది. ఇంకా చూడండి, అసలు చేయికి కూడా ఏమాత్రం అంటుకోవట్లేదు, సరిగా మంచిగా ఉడికిందండి. ఇప్పుడు దీన్ని ఇలా షాక్తో ఇలా చిన్నగా ఇలా అనుకోవాలండి. ఇలా రౌండ్గా ఇలా అనుకున్న తర్వాత దీన్ని ఇలా వేసుకుందామండి. వావ్, అసలు ఎలా ఉందో చూడండి. ఇప్పుడు మనం దీన్ని పీసెస్గా కట్ చేసుకుందాం. మీ ఇష్టం అండి, మీరు ఏ సైజులో కట్ చేసుకోవాలనుకుంటే ఆ సైజులో కట్ చేసుకోవచ్చు. ఈ స్మెల్ మాత్రం సేమ్ ఈ మసాలాలు ఇవన్నీ వేసినాం కదండి మనం, ఈ ఫ్లేవర్ అంతా మటన్ లివర్ ఫ్రై ఉన్నట్టే ఉందండి చూడ్డానికి కూడా. నేను ఈ సైజులో కట్ చేసుకుంటున్న పీసెస్ చూడండి ఎలా ఉన్నాయో. ఇప్పుడు మనం దీన్ని ఎలా చేసుకోవాలో చూపిస్తా, చూసేయండి. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకున్నా అండి నేను. ఆ కడాయి బాగా వేడైపోయింది. మనం ఆయిల్ పోసుకుందాం. ఇప్పుడు మనం పోపు వేసుకుందామండి. జీలకర్ర, ఆవాలు, కొంచెం కరివేపాకు. ఇందులోకి మనం ఆనియన్స్ పేస్ట్ పట్టుకున్నాం కదండి, ఇప్పుడు ఇది వేసుకుందాం. ఆనియన్ పేస్ట్ అంతా ఇది మగ్గిపోవాలి బాగా. ఇందులో కొంచెం పసుపు, అలానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక మూడు పచ్చిమిర్చి అండి ఇవి. టేస్ట్కి సరిపడా సాల్ట్, ఈ పేస్ట్ అంతా బాగా ఫ్రై కావాలండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే ఒక స్పూన్ పక్కా పెట్టుకున్నాం కదా అండి, దీన్ని ఇందులో వేసుకుందాం. తోటకూర పేస్టు ఎలా పడితే అలా చేయమాకండి. ఈ తోటకూర లివర్ ఫ్రై నేను చెప్పిన ప్రాసెస్లో సేమ్ అలానే చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఇలానే ట్రై చేయండి. మీ పిల్లలైనా, మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళైనా చిన్నపిల్లలైనా అందరు ఇష్టంగా తింటారండి. నాన్ వెజ్ లివర్ కన్నా కూడా ఇదే ఎక్కువ ఇష్టపడతారండి. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాండి ఇందులో కూడా. దీన్ని బాగా ఫ్రై కావాలండి, ఇదంతా దగ్గరికి రావాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసినాం కదా, అడుగు మాడకుండా. బాడీలో ఐరన్ తక్కువ ఉంటే మాత్రం వారానికి ఒక్కసారైనా కానీ ఇలా తోటకూర తెచ్చుకొని ఇలా లివర్ ఫ్రై చేసుకొని తినండి, తొందరగా రికవర్ అవుతారు. ఇప్పుడు ఇందులోకి కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి, ఈ మసాలాలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇవి వేసుకోవాలండి. మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఇవి వేసుకుందాం. ఇలా చిన్నగా కదుపుతూ ఉండాలండి. మనం ఎక్కువగా కలపొద్దు, చిన్నగా స్లోగా ఇలా కలుపుతూ ఉండాలి. ఈ మసాలా ఫ్లేవర్ అంతా మొత్తం దీనికి పట్టేటట్టు. విరిగిపోతాయండి, గట్టిగా కలపమాకండి. లాస్ట్లో కొంచెం కరివేపాకండి. మనం దీన్ని డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చండి, కానీ మా సార్కి ఇష్టం ఉండదు అలా చేయడం. ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తే తను తినరు, అందుకే నేను ఇలా చేసిన. మీకు కనుక డీప్ ఫ్రై కావాలనంటే ఆయిల్లో డీప్ ఫ్రై కూడా చేసుకొని తినొచ్చండి. ఇంతే అండి, మన లివర్ ఫ్రై రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో మాకు తప్పకుండా కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి.